అంటే ఆడి వయసు పెరుగుతున్న కొలది ఎన్ని దేవుడు లెక్కించి ఉన్నాడని చెప్పి యోబు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హల్లెలూయా. నెలలు, రోజులు, సంవత్సరాలు అన్నీ కూడా ప్రసంగంలో ఉంటాడు. సమయము పోనీయక సద్వినియోగము చేసుకోవాలి నీ ప్రవర్తన దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు. హల్లెలూయా. కాబట్టి మనము చాలా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నప్పుడు ధనవంతుడు ఉన్నాడు, దరిద్రుడు ఉన్నాడు. ధనవంతుడైతే సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు, ఇష్టానుసారంగా బ్రతికాడు, ఇష్టానుసారంగా జీవించాడు. లాజరు అయితే సమయాన్ని ఎరిగి దేవునికి ప్రతిదినం కూడా ప్రార్థన చేసేవాడు. అటు రీతిగా మనం ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే మరణము దాటి అవతలకి వెళ్ళి, ఇదిగో మరణము తర్వాత ఇది ఉందని చెప్పినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ లోకంలో దేవుళ్ళు అనబడినటువంటి వారు ఎవరు కూడా మరణించి తిరిగి లేచినట్టుగా ఎవరో చరిత్ర లేరు. అటువంటి సజీవుని మనం ఆరాధిస్తున్నాము. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం బ్రతికుండగానే మన ప్రభువుని అంగీకరించి సొంత రక్షకుని.